Padmavati అమ్మవారికి చీర భాగం డిజైన్ చేసేసాము, స్నఫ్ అండ్ వైట్ కాంబినేషన్లో. హస్తాలు డిజైన్ చేసేసాము, రెండు చేతులు డిజైన్ చేసేసాము. నెక్స్ట్ బంగారు ఆభరణాలు స్టార్ట్ చేసామండి. ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క ఆభరణం అనేది మనం డిజైన్ చేస్తున్నాము, ఒక్కొక్క కలర్ యాడ్ అవుతూ మరలా. ఇక ఇక్కడ కంఠాభరణానికి వచ్చామండి. ఇంకా ఇక్కడ ముత్యాల పతకం అనమాట. కంఠాభరణానికి అమ్మవారికి ఎలా అల్లాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందండి మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేసేస్తానండి. చాలామంది అండి మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని చెప్పి కామెంట్ బాక్స్లో అడుగుతున్నారండి. ఫోన్ నెంబర్ పెట్టడానికి అభ్యంతరం లేదు కానండి, నేను ఇటు అల్లే విధానం చేస్తూ మరలా ఎడిటింగ్ చేస్తూ మరలా నేను టైలరింగ్ చేస్తూ ఉంటా కదండి. అందుకని చెప్పేసి కొంచెం నేను ఫోన్లు కూడా లిఫ్ట్ చేయటం కష్టం అవుతుందండి. ఎందుకంటే మరలా టైలరింగ్లో ఉంటా కదండి. అందుకని మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేసేసేయండి. నేను కామెంట్ బాక్స్ చూసి మీకు నేను చిన్నదనుకోండి మీరు అడిగిన డౌట్ నేను ఎమ్మటేనే మీకు ఆన్సర్ మరలా రిటర్న్ కామెంట్ పెట్టేస్తాను. లేదు కొంచెం మీరు అడిగింది మీకు కొంచెం విపులంగా చెప్పాలి అనిపించింది అనుకోండి, దానికి నేను వీడియో ద్వారా ఆన్సర్ చేస్తానండి. ఓకేనా? మీరైతే ఏమీ అనుకోవద్దు నేను ఫోన్ నెంబర్ పెట్టలేదు అని చెప్పేసి. ఎందుకంటే కొంచెం టైలరింగ్ చేసుకోవాలి, నేను వీడియోలు చేయాలి, ఎడిటింగ్ చేయాలి. ఓకేనా? అందుకనండి, అంతకు మించి ఏమీ లేదు. టైలరింగ్ ఒత్తిడిని బట్టండి, అర్జెంటు బట్టలు ఉన్నాయనుకోండి ముందు వర్క్కి చేసేస్తాను, లేదు అంటేనో కొంచెం వీడియో చేస్తానన్నమాట. ఒక టైం అంటూ ఉండదండి. ఒక్కొక్కసారి అయితే నైట్ కూడా వీడియో చేస్తానండి. పన్నెండు, ఒంటి గంట, రెండు కూడా అవుతుందండి ఒక్కొక్కసారి. ఇవాళ వీడియో షూట్ చేస్తానండి, ఒక్కొక్కసారి టూ డేస్కి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎడిటింగ్ ఉంటుంది, మరలా వేస్ట్ క్లిప్పింగ్స్ తీయాల్సి వస్తుంది. మీకు అర్థమయ్యే విధంగా అంటే ఎక్కువ వీడియో లెంత్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది కదండి. అందుకని చాలా ఉంటాయండి, నాకు కొంచెం వర్క్ అయితే ఎక్కువే అని చెప్పుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఫోన్ నెంబర్ పెట్టడం లేదండి. కామెంట్ బాక్స్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి, నేనే మీకు ఖాళీ ఉన్నప్పుడు వీలు కుదిరినప్పుడు ఫోన్ చేస్తానండి. అన్ని విధాలా భావించవద్దు, గమనించండి. అండి Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా పార్ట్ లెవెన్ షేర్ చేస్తానండి. ఆల్రెడీ పార్ట్ టెన్ వరకు మనకింత మటుకు అయిపోయిందనమాట. ఈ నెక్స్ట్ స్టెప్ ఈ పార్ట్ లెవెన్లో షేర్ చేస్తాను. ఈ వీడియోకి మనకు కావలసిన బీడ్స్ అన్ని రంగులు అండి, ఇలా అన్నీ పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ రంగులు ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ ఇక్కడ అమ్మవారి బంగారు ఆభరణాలకు ఉపయోగిస్తున్నాం. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి ఇక చూసేద్దాము ఈ స్టెప్ ఎలా అల్లాలి అనేది. యథాస్థితిగా ఇక్కడ గ్రీన్ ఉన్నాయి కదా, ఈ గ్రీన్ అనేవి ఇక్కడ పెట్టుకోండి.
ఓకేనా? ఇక్కడికి చేతులు వేసేసాం కిందటి వీడియోలోను. బ్లాక్, ఇవి అమ్మవారి చేతులు, ఇవి హస్తాలు. ఓకేనండి. ఒక్కసారి బీడ్స్ కలర్స్ చూసుకోండి. మనం ఈ స్టెప్ మొదలు పెట్టే ముందు బీడ్స్ కలర్స్ ఏ పొజిషన్లో ఏ కలర్స్ ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఈ మొత్తం ట్వంటీ టూ బీడ్స్ అయితే మీకు రావాలండి. ఫస్ట్ చూసేయండి. ఇదిగోండి ఇక్కడ ఈ గ్రీన్ ఉన్నాయి కదా, ఇవి మనకి రైట్ వైపు ఉంటాయి, ఇవి లెఫ్ట్ వైపు ఉంటుంది అనమాట. రైట్ నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోదాం. ట్వంటీ టూ బీడ్స్ అయితే మీకు రావాలి. ఫస్ట్ చూడండి కలర్స్. ఈ కలర్స్ చూసుకున్న తర్వాతే మనం నెక్స్ట్ స్టెప్ అనేది స్టార్ట్ చేద్దాము. Sky blue, two yellow, two green, pink, red, three yellow, two white, three yellow, one red, one pink, two green, two yellow, one sky blue. ఈ పొజిషన్లో అయితే బీడ్స్ కలర్స్ అన్నీ చక్కగా ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? స్టార్ట్ చేసేద్దాము. అల్లిక అనేది వైర్ని ఇలా ఎక్కించేసుకున్నాను నేను సూదికి. ఇక్కడ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ ఎల్లో బీట్ ఉంది కదా, ఇక్కడ మరలా పార్టేషన్ చేసేద్దామండి. త్రీ పార్టేషన్ చేద్దాము. ఇక్కడ రెడ్ వరకు ఒక పార్టేషన్, ఎల్లో నుంచి ఎల్లోకి ఒక partition, red to sky blue ఒక పార్టేషన్. త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసి మీకు చెప్తూ ఉంటా. ఓకే అండి. ఫస్ట్ ఇక్కడ వన్ స్కై బ్లూ ఉంది, త్రీ స్కై బ్లూ యాడ్ చేయాలి. నెక్స్ట్ టూ ఎల్లో బీడ్స్ ఉంటాయి. ఫస్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసానండి. ఇక్కడ one yellow, one sky blue, two beads ఉన్నాయి. టూ ఎల్లో యాడ్ చేయాలి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి. One green, one yellow add చేయాలండి. ఎల్లో పైకి వచ్చేట్టు పెట్టుకోండి. నెక్స్ట్ ఫస్ట్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. ఇదిగోండి పైకి వచ్చేట్టు అంటే ఇలా పైకి ఎక్కించుకునేటప్పుడు పైకి వచ్చే విధంగా మీరు ఇలా ఎక్కించుకోండి. ఇక్కడ టూ గ్రీన్ ఉన్నాయి, టూ గ్రీన్ యాడ్ చేయాలి. నెక్స్ట్ సెకండ్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ టూ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, one pink, one white. White పైకి వచ్చేట్టు యాడ్ చేయండి. నెక్స్ట్ పింక్ కలర్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసానండి. ఇక్కడ టూ పింక్ ఉన్నాయి, టూ పింక్ యాడ్ చేయాలి.
నెక్స్ట్ రెడ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసానండి. ఇలా ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ పింక్ టూ బీడ్స్ ఉన్నాయి. One yellow one red add చేయాలి. రెడ్ పైకి వచ్చేటండి ఇలా. నెక్స్ట్ ఇక్కడ ఒక వరకు అయిపోయింది కదండి. ఇక మనం సెకండ్ పార్ట్లోకి కూడా ఎంటర్ అయిపోయాం. ఇక్కడ రెడ్ కూడా వేసేసాం ఆల్రెడీ. ఇంకా three yellow two white three yellow ఇక్కడ వరకు వేసేయాలి. త్రీ ఉన్నాయి కదండి ఎల్లో. ఫస్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో యాడ్ చేయాలి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. థర్డ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. ఇంకా వైట్ బీడ్స్ టూ ఉన్నాయండి. ఫస్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ వైట్ ఎల్లో ఉన్నాయి, టూ వైట్ యాడ్ చేయాలి. సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి, one yellow one white add చేయాలి. వైట్ పైకి వచ్చేట్టు పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా త్రీ ఎల్లో బీడ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో యాడ్ చేయాలి.
థర్డ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, one red one yellow. రెడ్డోను కిందకి ఎల్లో పైకి వచ్చేట్టు యాడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ రెడ్ బీడ్ ఉంది కదండి, దానిలో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. టూ రెడ్ బీడ్స్ ఉన్నాయి ఇక్కడ, one pink one red. Red పైకి వచ్చేట్టు ఎక్కించుకోండి. నెక్స్ట్ ఇక్కడ వరకు సెకండ్ పార్ట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వరకు మనకి సెకండ్ పార్ట్ అయితే అయిపోయింది. ఇంకా పార్ట్ త్రీలోకి స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఇక pink bead, two green, two yellow, one sky blue ఉంటాయి. ఫస్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ టూ పింక్ బీడ్స్ ఉన్నాయి, టూ పింక్ బీడ్స్ యాడ్ చేయాలి. ఫస్ట్ గ్రీన్ బీడ్ నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ వన్ గ్రీన్ వన్ పింక్ ఉన్నాయి, one green one white add చేయాలి. వైట్ పైకి వచ్చేటండి. సెకండ్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ టూ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, టూ గ్రీన్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ టూ ఎల్లో బీడ్స్లో ఫస్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ వన్ ఎల్లో వన్ గ్రీన్ ఉన్నాయి, టూ ఎల్లో యాడ్ చేయాలి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, one sky blue one yellow. Yellow yellow పైకి వచ్చేట్టు యాడ్ చేయండి. నెక్స్ట్ లాస్ట్ అండి, లాస్ట్ బీట్కి వచ్చేసామండి ఈ స్టెప్లోను. ఇక్కడ స్కై బ్లూ టూ బీడ్స్ ఉన్నాయి, two sky blue beads add చేయాలి.
ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి మనకి. ఇలా ఈ స్టెప్ అయిపోయిందండి. మీరు బీడ్స్ అల్లేటప్పుడు అండి ఒకే లెవెల్లో రావాలి ప్రతిసారి. ఒకసారి బాగా లూజ్గా లాగేసి, ఒకసారి టైట్గా లాగేసి, ఒకసారి మిడిల్గా లాగేసి అలా చేయకూడదు. మనం లాగేటప్పుడు ఇలా మనకి తెలుస్తుందండి. ఇలా లాగంగానే మనకి సూది తెలుస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మనకి ఒక షీట్ అల్లే రెడీ అయిపోవాలి. అసలు ఎగుడు దిగుడు అనేది ఉండకూడదు, ముడతలు అనేది ఉండకూడదు. ఎందుకంటే మనం ఫ్రేమ్ కట్టించుకునేటప్పుడు అందం ఉండదు, అది మనం అల్లికలోనే వస్తుంది అనమాట అదంతా. ఓకేనా? ఇప్పుడు చూసారు కదా మన అల్లికి ఎక్కడన్నా తేడా ఉందో. ఇలా ఇలా చక్కగా నీట్గా అల్లుకోండి. ఒకటికి రెండు సార్లు అల్లితే వచ్చేస్తుంది అనుకోండి. ఆల్రెడీ మీరు వెంకటేశ్వర స్వామిని కూడా అల్లారు కాబట్టి అండి నేను కొంచెం మీకు బ్రీఫ్గానే చెప్పేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం వెంకటేశ్వర స్వామిని అల్లినప్పుడే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ చాలా Bead work గురించి అన్నీ దానిలోనే మీకు ఎక్కువగా వివరించానండి. ఓకేనా? ఇది పక్కన పెట్టేసేద్దాము, తర్వాత నాటు వేద్దాము. ఒక్కసారి అండి బీడ్స్ ఏ ఏ పొజిషన్లో ఉన్నాయో కలర్స్ చూసేద్దామండి. ఒకసారి చెక్ చేసేసుకోండి మీరు. ఇక్కడ dark sky blue, two yellow, one green, one white, one pink, one red, three yellow రావాలి. Two white, three yellow, one red, one pink, one white, one green, two yellow, one sky blue. ఈ పొజిషన్లో అయితే బీడ్స్ కలర్స్ ఉండాలండి. అప్పుడే మీరు కరెక్ట్గా వేసినట్టు అనమాట. స్టెప్కి వెళ్ళే ముందండి వెంకటేశ్వర స్వామి మనం కంఠాభరణం డిజైన్ చేసాం కదండి, అలాగే పద్మావతి అమ్మవారికి కూడా మనం కంఠాభరణం ఇక్కడి నుంచి వైట్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇక్కడి నుంచి కంఠాభరణం అనేది మనం స్టార్ట్ చేస్తామన్నమాట. వెంకటేశ్వర స్వామి కూడా మనం pink and dark slate colour అండి, చక్కగా ఎంతో అందంగా స్పెషల్గా కనిపించే విధంగా డిజైన్ చేసాం. ఓకే అండి. ఈయన ఆయన తెలిసిందే కదండి మనకి, వెంకటేశ్వర స్వామి అంటే ఆయన హుందాతనానికి గుర్తు శంకు, చక్రం, నామం. అసలు మనం చెప్పనవసరం, ఇక్కడ వరకు చూపించిన తెలియని వాళ్ళు కూడా ఇక్కడ వరకు చూపించిన ఎవరి దేవుడు అనంగానే ఈయనెవరు అనంగానే పిల్లలైనా సరేనండి వెంకటేశ్వర స్వామి అని చెప్పేస్తారు. ఓకేనా? అలాగే అమ్మవారికి కూడా మనం ఇక్కడ ముత్యాల పతకం లాంటిది ఇక్కడ కంఠాభరణానికి డిజైన్ చేద్దామండి. ఓకేనా? అయ్యవారికి ఇంత చక్కగా డిజైన్ చేసాం, మరి అమ్మవారికి చేయకపోతే తల్లి ఊరుకుంటారా అండి? లేదు, ఇంకా చక్కగా చేద్దాం. అచ్చం కంఠాభరణానికి ముత్యాల పతకం అనేది ఇలా ఒక షేప్ ఇచ్చేసి డిజైన్ చేసేద్దామండి. అండి ఇంకో స్టెప్ అల్లే ముందు ఇక్కడ అమ్మవారి పతకం అనేది ఇక్కడి నుంచే రెడీ అయిపోద్ది అనమాట. ముత్యాల పతకం అండి, ఇక్కడి నుంచి అమ్మవారి కంఠాభరణం అనమాట. ఇక యథాస్థితిగానే మీరు ఇక్కడ గ్రీన్ ఉన్నాయి కదా చేతులు, ఇక్కడ ఇలానే పెట్టేసుకోండి ఎప్పుడు పెట్టుకున్నట్టుగా చూసుకోండి ఒక్కసారి. ఈ చెయ్యి వేరు, ఈ హస్తం వేరు, ఈ హస్తం వేరు. ఇక్కడ గ్రీన్ ఉన్న హస్తం దగ్గర మనం పెట్టుకోవాలి. మనం పార్టేషన్ చేసేద్దామండి. త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసేసి అల్లిక మీకు చూపిస్తా. ఇక్కడ స్కై బ్లూ నుంచి రెడ్ వరకు ఒక పార్టేషన్, ఎల్లో టు ఎల్లో ఒక partition, red to sky blue ఒక పార్టేషన్, ఇలా త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుందాం. ఇలా మడిచేస్తున్నాను నేను. ఇక్కడ ఒక స్కై బ్లూ బీడ్ ఉందండి, ఒక yellow to sky blue. First yellow ఎక్కించుకోండి. బీడికి ఇక్కడ ఉంటుంది కదా, బీడికి ముందు వెనక రెండు ఉంటాయి కాబట్టి ముందు ఉంది కాబట్టి ముందు ఇలా ఎక్కించేసుకోండి. టక్కా టక్కా చెప్తూ ఉంటానండి, మీరు వేసేసుకోండి. ఫాస్ట్గా ధన్ ధన్మని చెప్పేస్తూ ఉంటానండి, వేసేసుకోండి. ఇంకెందుకంటే దగ్గరికి వచ్చేసాం కదా అమ్మవారిని అల్లిక అనేది మనం కొంచెం ఫాస్ట్ పెంచేద్దామండి. ఇలా ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ గ్రీన్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. ఎల్లో బీడ్లో నుంచి గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ టూ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, టూ గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇక్కడ వైట్ అండ్ గ్రీన్ ఉన్నాయి, టూ వైట్ యాడ్ చేయాలి. నెక్స్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ వన్ పింక్ వన్ వైట్ ఉన్నాయి, వన్ పింక్ వైట్ పైకి వచ్చేట్టు ఈ టూ బీడ్స్ యాడ్ చేయండి. నెక్స్ట్ రెడ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ వన్ రెడ్ వన్ పింక్ ఉన్నాయి, one yellow one red, red పైకి వచ్చేట్టు ఎక్కించుకోండి. నెక్స్ట్ ఇంకా ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసానండి. ఇంకా ఇక్కడండి ఎల్లో బీడ్తో ఈయన పార్టేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి.
సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. థర్డ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్తున్నానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ వైట్ బీడ్స్ యాడ్ చేయాలండి. నెక్స్ట్ టూ వైట్ బీడ్స్ ఉన్నాయండి. ఇక్కడికి వస్తే మనం మిడిల్కి వచ్చినట్టు అనమాట. ఈ స్టెప్లో ఫస్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ వైట్ బీడ్స్ యాడ్ చేయాలి. సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి, టూ వైట్ బీడ్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ త్రీ ఎల్లో బీడ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసానండి. వన్ ఎల్లో వన్ వైట్ ఉన్నాయి ఇక్కడ. వన్ ఎల్లో వైట్ పైకి వచ్చేట్టు ఇలా ఎక్కించేసుకోండి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. థర్డ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి, టూ ఎల్లో యాడ్ చేయాలి. నెక్స్ట్ రెడ్ బీడ్ ఉందండి, దీనిలో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను.
ఇంకా ఇక్కడ వరకు సెకండ్ పార్టేషన్ కూడా అయిపోయిందండి. ఇలా ఇక్కడ మడిచేసి ఇక్కడికి ఇలా తీసుకుంటాను. ఇంకా ఇక్కడ మీకు one red, one pink, one white, one green, two yellow, one sky blue ఉంటాయి. ఇక్కడ వన్ రెడ్, వన్ ఎల్లో ఉన్నాయి. వన్ పింక్, వన్ రెడ్ తీసుకోవాలి. రెడ్ పైకి వచ్చేట్టు యాడ్ చేయండి ఎలా. నెక్స్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ టూ పింక్ బీడ్స్ ఉన్నాయి. టూ వైట్ బీడ్స్ తీసుకోవాలి. ఇంకా వైట్ బీడ్ ఉంది కదండి, దానిలో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోయాను ఇలా. ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి. One green, one white. White అండి, పైకి వచ్చేట్టు ఎక్కించుకోండి. నెక్స్ట్ గ్రీన్ బీడ్ ఉందండి, దానిలోకి తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ టూ గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. టూ గ్రీన్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ వన్ ఎల్లో, వన్ గ్రీన్ ఉన్నాయి. One yellow, one green. Green పైకి వచ్చేట్టు పెట్టుకోండి. సెకండ్ ఎల్లో బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ టూ ఎల్లో బీడ్స్ ఉన్నాయి. టూ ఎల్లో బీడ్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ స్కై బ్లూ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయానండి. ఇక్కడ one sky blue, one yellow, two beads ఉన్నాయి. Sky blue two beads add చేయాలి. ఈ స్టెప్ అంతా అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. పక్కన పెట్టేసి కిందకి తీసుకొచ్చేయండి.
స్టెప్ అయిపోయిందండి. ఇంక ఇంతేనండి మైకులు, సమోసాలని ఇంకా రకరకాల మైకులు. ఇంకా మనం ఆపామనుకోండి ఇంకా ఎక్కడ వీడియో ఎక్కించాలో ఏంటో మరలా అర్థం కాదనమాట. అందుకని చేసేసాను. ఎక్కువ మైకులేనండి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇనప సామాన్లు అబ్బాయి వస్తాడండి. నేను స్టార్ట్ చేసినప్పుడు వీడియో ముందు స్టార్టింగ్ ఇనప సామాన్లు అబ్బాయి వస్తాడు. నెక్స్ట్ వచ్చేసి ఎంటికలు కొంటానమ్మా అంటది, తెల్ల సామాన్లు ఆమె అయిపోయింది, కూరగాయలు, ఉల్లిపాయలు, ఇక ఇంతేనండి. ఇంకా ఇప్పుడు మైకులు అయిపోయి అసలు ఆ వీడియో చెయ్యాలి అంటే చాలా కష్టంగా ఉందన్నమాట. వీళ్ళ గొడవే ఎక్కువ అనమాట. ఇక ఎవరి పొట్టకూటికి వాటికి తప్పదనుకోండి, మనకి ఇబ్బంది అని వాళ్ళు ఇబ్బంది పడరు కదండి. అసలు సంగతి చెప్తున్నానండి, ఎవరి పొట్టకూటికి అన్ని కష్టాలు పడాలి మరి, తప్పదు. ఓకే అండి, ఒక్కసారి ఇంకా చూసుకుని మీరు నాటు వేసుకోండి. నేనైతే నాటు వేసేస్తున్నాను. నేను కలర్ ఎక్కడెక్కడ ఏ పొజిషన్లో ఏ కలర్స్ ఉన్నాయో చెప్తాను నాటు వేసేసి. కానీ వీడియో తీయాలంటేనండి చాలా ఇబ్బంది అనమాట. ఎన్ని మోతలు పాటలు ఎన్ని పడతాయోనండి. పక్షులు ఈయన ఇవంటారు, ఇవంటే మనకి వినటానికి కూడా బాగుంటాయి అనుకోండి. ఈ మోతలు వీటికైతే కొంచెం మీకు నేను ఏం చెప్తున్నానో అర్థం కాదనమాట. నేను మీకు రెండున్నర గంటలు మూడు గంటలు వీడియో చేస్తేనండి నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అందిస్తానండి మీకు. అంత కష్టం ఉంటుందండి వీడియో చేయటం అనేది. కట్ చేసేస్తున్నానండి. నేనైతే నాటు వేసేసాను. మరలా ఎడిటింగ్ ఉంటుందండి, ఎడిటింగ్ చేయాలి, మరలా చాలా ఉంటుందండి వర్క్ అనేది. మీరు నాకు అందుకే చెప్తానండి, ఒక్క లైక్ ఇచ్చేసేయండి, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి ఒక లైక్ ఇచ్చేయండి, ఒక షేర్ చేసేయండి అని చెప్తుంటాను చూసారా. అందుకేనండి ఒక్కొక్కసారి అయితే ఎడిటింగ్కి ఓపిక కూడా ఉండదు ఎడిటింగ్ చేయటానికి అండి. నెక్స్ట్ ఇంకా కలర్స్ చూద్దామండి పైన ఎలా వచ్చాయో మీరు చెక్ చేసుకోండి అబ్బా. ఇక్కడ sky blue, yellow, two green, two white, red, two yellow, four white, two yellow, one red, two white, two green, one yellow, one sky blue. ఈ పొజిషన్లో అయితే రావాలండి మనకి అమ్మవారికి కంఠాభరణం, కంఠ పతక కంఠ పతకం అనొచ్చనండి, కంఠాభరణం, కంఠమాల అని కూడా అనొచ్చు. ఇక్కడ చక్కగా వేసేస్తున్నాం. ఇక్కడ చూసారా, ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ హైలైట్గా అనిపిస్తుంది మనకి. ఇక్కడ ఎన్ని షేపులో చూసారండి అమ్మవారికి. ఓకే, ఈనాటికి వీడియో పార్ట్ లెవెన్ అనేది ఇంతటితో కంప్లీట్ చేసేద్దాము. ఇంకొంచెం ముందుకు వెళదాము. ఇంకా దాదాపు అండి ఇంకా షోల్డర్ దాకా వచ్చేసాము. సెవెంటీ పర్సెంట్ అయిపోయినట్టేనండి పద్మావతి అమ్మవారు. ఇక్కడ దాకా వచ్చేసాం మనం. దాదాపు మనం ఇక్కడ దాకా వచ్చేసామండి. కాకపోతే ఈ డిజైన్ వేరు, మనం వేసే డిజైన్ వేరు కాబట్టి ఇంకా షోల్డర్ దాకా వచ్చేసాము అంటే వచ్చేసినట్టేనండి. ఒక స్టెప్ వేసిస్తే దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయినట్టేనండి అమ్మవారిని అల్లే విధానము. ఓకేనా? ఇంకా కిరీటం ఏముంది కాబట్టి అండి ఇంకా కొంచెం ఫేసు కిరీటం ఫాస్ట్గా అయిపోతాయండి. అవి అయితే రెండు వీడియోలు పట్టచ్చు మీకు మొత్తం. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. కలర్ఫుల్గా అమ్మవారు పద్మావతి అమ్మవారు కలర్ఫుల్గా మనకి రెడీ అయిపోతున్నారు. మీరు అల్లుకున్న తర్వాత మన ఛానల్ క్లోజ్ చేయబోతారు కదా, చేయబోయే మునుపు ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. లైక్ ఇచ్చేసేయండి, కామెంట్ చేసేయండి. మేము ఎన్నో భాగం అల్లుకున్నాము, మాకు అర్థమైంది, అర్థం కాలేదు, మీ మనసుకు ఏదనిపించితే అది కామెంట్ చేసేయండి. మరలా నెక్స్ట్ వీడియోలో పార్ట్ ట్వెల్త్లో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు, నమస్తే.